హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు వీడియోలో తిరుపతిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ని ఒక్కసారి చూసొద్దామండి. తిరుపతిలో చూడాలి కానీ ఎన్నో గుళ్ళుంటాయండి, అసలు మనకు టైం అనేది చాలదు. అలా ఈరోజైతే ఇలా ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇస్కాన్ టెంపుల్ నైట్ టైం చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ లైటింగ్స్ అలంకరణ చాలా బాగా చేస్తారు. ఈ మానవ జన్మ భగవంతుణ్ణి అర్థం చేసుకునేందుకే ఉద్దేశించబడింది అని బలంగా నమ్మిన వారే శ్రీ చైతన్య మహాప్రభు గారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామ సంకీర్తన ప్రపంచమంతా వ్యాపిస్తుందని శ్రీ చైతన్య మహాప్రభు గారు ఎప్పుడో చెప్పారండి. అది అలాగే జరిగింది. ఆ శ్రీ చైతన్య మహాప్రభు అనుగ్రహంతో పరమ పూజ్యశ్రీ శ్రీమద్ భక్తి వేదాంత స్వామి వారు ఈ నామ సంకీర్తనని దేశమంతా వ్యాప్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో అమెరికాలోని న్యూయార్క్ నగరంలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘంను స్థాపించారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్వర్గస్థులైనారు. కానీ వీరు స్థాపించిన ఇస్కాన్ రోజురోజుకి అభివృద్ధి చెందుతూనే ఉంది. ఈ ఇస్కాన్ ముఖ్య ఉద్దేశం వచ్చి దైవానికి దగ్గర అవడం అండి. మనం భక్తి అనే మార్గంలో దైవానికి ఎంత దగ్గర అవుతామనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం. ఇలా మొదట మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంటుంది. అటు నుంచి లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉంటాయండి. అక్కడి నుంచి మనం పైకి వెళ్ళాలి. చుట్టూ అయితే స్వామివారి రూపాలను చాలా చక్కగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎంత బాగా చెక్కారో అనిపిస్తూ ఉంటుంది. ఇలా మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే ఒక పెద్ద హాల్ వస్తుంది. అక్కడే మనకు కృష్ణ పరమాత్ముడి విగ్రహం అయితే ఇలా మనకు ఆనందపరుస్తుందండి. ఇలా గోపికలతో కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో అనిపిస్తుందండి. అలా ఆయన్ను చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇలా కృష్ణుడి ముందే మనకు కామధేనువు కనిపిస్తుందండి. ఆవు అనేది ఎంత పవిత్రమైనదో ఇది మనకు తెలియజేస్తుంది. ఇక అక్కడి నుంచి అలా మనం కిందకి వెళ్ళాలి. ఇలా వెళ్ళే దారి మొత్తం పెయింటింగ్స్తో చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా కృష్ణలీలల్ని చక్కగా ఇక్కడ పెయింట్ చేసి ఉంటారు. ఇక ఇలా కిందకి దిగగానే ఇక్కడ మొత్తం షాపింగ్ లాగా ఉంటుంది. సో ఇక్కడ చిన్నపిల్లలకి వేసే కృష్ణ డ్రెస్సెస్ అలాంటివి అన్నీ దొరుకుతాయి.
ఇక ఇక్కడే మనకు ఎన్నో రకాల బుక్స్ అవైలబుల్లో ఉంటాయండి. భగవద్గీత, రామాయణం లాంటి బుక్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి. అలానే శ్రీమద్ భక్తి వేదాంత స్వామి గారు రచించిన ఎన్నో రకాల పుస్తకాలు అయితే ఇక్కడ మనకు దొరుకుతాయండి. ఇక నేనైతే ఇలా భగవద్గీతని తీసుకున్నాను. భగవద్గీతని ప్రతి ఒక్కరూ చదవాలండి. ఎందుకంటే భగవద్గీతలో మనం ఫేస్ చేసే ఎన్నో ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతాయి. ఎన్నో రకాల పుస్తకాలు చదువుతూ ఉంటాం. భగవద్గీతను కూడా మనం దైనందిక జీవితంలో భాగం చేసుకుంటే మనకు వచ్చే ఎన్నో రకాల సమస్యల్ని మనం దూరం చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా ధూప్ స్టిక్స్ కూడా సేల్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఎన్నో రకాల వస్తువులు అయితే మనకు దొరుకుతాయి. ఇందులో చాలా రకాల ఫ్లేవర్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయండి. అలానే ఇక్కడ మొత్తం కృష్ణ విగ్రహాలు కూడా చాలా ఉన్నాయండి. చిన్ని కృష్ణయ్య అయితే ఎంత ముద్దుగా ఉన్నాడో కదా అనిపించింది నాకైతే. అలానే ఇక్కడ తులసి మాలలు, ఇక మనం ధరించాల్సిన ఎన్నో రకాల మాలలు అయితే ఇక్కడ చాలా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి విగ్రహము ఎంతో కలగా ఉందండి. ఇక ఇక్కడే గోసేవ జరుగుతుంది. సో అక్కడ మనం అమౌంట్ని కూడా డొనేట్ చేయొచ్చు. ఇక అలా ముందుకు వెళ్ళగానే ఇక్కడ ప్రసాదాలను సేల్ చేస్తూ ఉంటారండి. ఇవన్నీ ఇక్కడ వీళ్ళు తయారు చేసే ప్రోడక్ట్స్ అండి. చాలా క్వాలిటీగా అయితే ఉంటాయి. కాస్త ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఎన్నో రకాల పౌడర్స్, ఇలా ఆయిల్స్ ఇక్కడ వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. వీటన్నింటిని మనం చక్కగా చదివి మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చండి. ఇక్కడ ఇవన్నీ చాలా ప్యూర్గా ఉంటాయండి. ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ని నేను ఆల్రెడీ యూస్ చేశాను కనుక మీకు చెప్తున్నాను. కాస్త మనీ ఎక్కువ అవుతుంది కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఇలా ఇందాక మనం ఎంట్రన్స్ వచ్చాం కదండి, అదే ప్లేస్కు వస్తామన్నమాట. ఇక ఇక్కడి నుంచి మనం బయటకు వెళ్ళాలి. ఇది గీతా తులాభారం. దీని పక్కనే ఇలా హరే రామ హరే కృష్ణ అని అందరి చేత బుక్లో రాయిస్తూ ఉంటారండి. ఇక దీన్ని దాటుకుని ఇలా బయటికి రాగానే మనకు అవుట్ సైడ్ గేట్ అనేది కనిపిస్తుంది. టెంపుల్ అయితే నైట్ టైం చాలా అందంగా ఉంటుందండి. అసలు ఆ లైటింగ్స్ చూడటానికైనా మనం అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది. అంత ప్లెజెంట్గా ఉంటుందండి. మొత్తం లైటింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం బయటికి రాగానే ఇక్కడైతే ప్రసాదాలు పెడతారు. సో ఇక్కడ మొత్తం కూర్చొని తినడానికి అయితే ఏర్పాట్లు చేశారండి. అందరూ ఇక్కడే చక్కగా కూర్చొని ప్రసాదాలను తింటూ ఉంటారు.
ఇలా ఇక్కడ కూర్చొని ప్రసాదాలు తింటూ అలా టెంపుల్ని చూస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇక ఇక్కడ నుంచి మనం ఇలా బయటికి వచ్చే దారిలోనే కృష్ణలీలా మ్యూజియం అని ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం కృష్ణలీలలన్నింటినీ ఎంత బాగా బొమ్మల చేత మనకు చూపిస్తారంటే చాలా బాగుంటుందండి. దీనిని మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇలా మనకు యశోదామాత శ్రీకృష్ణుని అలంకరించుట అని ఎంత బాగా చూపించారంటే నాకైతే అక్కడ అలా చిన్ని కన్నయ్యను చూస్తూ ఉండిపోవాలనిపించింది. అనంత శేషతల్పముపై శ్రీ మహావిష్ణువు అండి. ఎంత బాగుందో చూడండి. అలా శేషతల్పంపై ఆ స్వామి అలా నిద్రిస్తూ ఉంటే అమ్మవారు అలా పాదాలు నొక్కుతూ ఉన్నట్లు. ఇక ఇదైతే శ్రీకృష్ణుడు బకాసురుని సంహరించుట. ఆ రాధాకృష్ణులు మరియు అష్టగోపికలన్నమాట. ఎంత ముద్దుగా ఉన్నాడు చూడండి కన్నయ్యని. ఇలా కన్నయ్యని చూస్తూ ముందుకు సాగితే ఇక్కడ ఇలా ఏర్పాటు చేశారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ చాంట్ని ఇక్కడ లైటింగ్స్తో సెట్ చేశారన్నమాట. ఇక ఇలా ముందుకు వెళ్ళగానే మనకు శ్రీ మహావిష్ణువు రూపాలు చాలా కనిపిస్తాయండి. అలా ఆ రామయ్యను చూస్తూనే ఎంతో ఆనందం కలుగుతుంది మనకు. నిజంగా రామయ్య అక్కడ ఉన్నాడా అనిపించిందండి నాకైతే. అలా ఆ రామయ్యను చూసి ముందుకు వెళ్ళగానే మనకు ఇలా పంచతత్వములతో శ్రీ భగవానుడు కనిపిస్తాడు. శ్రీకృష్ణుడి లీలలు అద్భుతమండి. ఆ అద్భుతాలలో ఎంతో గొప్పది ఈ గోవర్ధనగిరి. చిటికెన వేలుతోనే గోవర్ధనగిరిని అలా పైకి ఎత్తిన కృష్ణుడి లీలలు మహా అద్భుతమండి. ఇక్కడ కనిపించే ఎన్నో రూపాలలో మనం ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి అలా చూస్తూ ఉండిపోతాం. అంత బాగున్నాయండి ఇక్కడ విగ్రహాలైతే. చాలా రియలిస్టిక్గా చాలా బాగా ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడే హాల్లో శ్రీమద్ భక్తి వేదాంత స్వామి వారి విగ్రహం అలా కూర్చుని ఉంటుందండి. ఇదైతే అసలు మనం విగ్రహం అని అనుకోలేం, అంత రియాలిటీగా ఉంటుంది.
శ్రీకృష్ణ లీలల్ని ఇక్కడ మొత్తం ఇంత అద్భుతంగా చెక్కారా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆయన చేసిన ప్రతి పని కూడా ఒక అద్భుతమే అండి. మనం అనుభవించే ఎన్నో కష్టాలని తను కూడా అనుభవించి మనకు జీవిత పరమార్థాన్ని తెలియజేసిన వాడే కృష్ణ భగవానుడండి. కృష్ణతత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి, కానీ అది చాలా అద్భుతమైందండి. ఆయన గుణమే ప్రేమించడం, ఆయన తత్వం ప్రేమించడం. ప్రేమ అనేది ఎంత గొప్పది అని మనకు కృష్ణతత్వం నేర్పిస్తుంది. ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవిని ప్రేమించడమే ఆయన తత్వం. ఇలా ఆ కృష్ణలీలలన్నింటినీ అలా చూస్తూ ఉంటే మనం మైమర్చిపోతామండి. అలా మన మనసుల్ని తన వశం చేసుకుంటాడు ఆ చిన్ని కన్నయ్య. ఇలా ఇక్కడ ఉన్న ఈ మ్యూజియంని అలా చూసుకొని మనం బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇలా బయటికి రాగానే మనకు ఇలా చిన్న హనుమాన్ అయితే ఇక్కడ కనిపిస్తారు. ఇక్కడే బయట మనకి ఇలా తులసీవనం అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చాలా పెద్ద తులసీవనం అయితే ఉంటుంది. దీనికి మొత్తం ఇలా మనకు కవర్ చేసి ఉంటారు. ఇక్కడ వెళ్తూ ఉంటేనే మనకు ఒక రకమైన సువాసన అయితే వస్తూ ఉంటుందండి. ఎంత బాగుంటుందో, అది కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇస్కాన్ని మనం ఒక్కసారి విజిట్ చేస్తే మనకు చాలా ప్రశాంతత వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ కృష్ణయ్య ఎన్నో రకాల రూపాలలో మనకు దర్శనమిస్తారు. ఇక ఇక్కడ కృష్ణాష్టమికి ఉత్సవాలు చాలా అద్భుతంగా చేస్తారండి. అసలు అప్పుడైతే మనకు చూడటానికి రెండు కళ్ళు అయితే అస్సలు చాలు, అంత అద్భుతంగా చేస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ కృష్ణుడి ఆశీస్సులు మీ అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.